Welcome to Mattisatti vantalu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనము మెంతుకూరతో liver curry చేసుకుందామండి. ఎలా చేశానో రెండు ఒకసారి చూద్దాం. ఇవి ఇగోండి చూపించిన మసాలా మీరు చక్కగా ఫ్రై చేసుకొని మిక్సీలో వేసుకోవచ్చు. నేనైతే నూరాను. ఒక ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నానండి. తగినంత నూనెలో మీరు ఎక్కువ పోసుకోవచ్చు, లేకపోతే కొంచెం తక్కువగానే వేసుకోవచ్చు. మనం ఎంత నూనె తింటే అంతే మనకి ఇబ్బంది అండి శరీరానికి, అందుకని తక్కువ చూపిస్తున్నాను. ఉల్లిపాయ వేగుతూ ఉండగా ఒక టమాటా వేసుకున్నాను. తర్వాత మీకు సరిపడంత ఉప్పు వేసుకోండి. ఈ మూడు చక్కగా మనం బాగా ఫ్రై అవ్వాలండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక స్పూను పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకుందామండి. ఇది కూడా ఫ్రై అవ్వాలి పచ్చివాసన పోయే వరకు. ఈలోపు మనం liver నేను బాగా కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కొంచెం మసాలా వేసుకొని హాఫ్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే స్టవ్ కాదు కదా, ఒక పొయ్యి మూలన ఎన్ని చెప్పాల్సి వస్తుంది మీకు, లేకపోతే చూపించేదాన్ని. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు అటాగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నానండి. కారం విషయంలో మాత్రం మీరు మంటగా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను పసుపు, చిన్న స్పూనేనండి. ఇవి కూడా కొంచెం రెండు నిమిషాలు ఇవి కూడా ఫ్రై అవ్వాలి. మనకి ఈ గ్రేవీ కాబట్టి ఈ ఫ్రై అవుతేనే మనకి టేస్ట్ వస్తుంది. మీరు కూడా చక్కగా చేసుకోండి. ఈ మట్టి దాంట్లో కాబట్టి ఎలా ఉన్నా కానీ చాలా బాగుంటుందండి. ఫస్ట్లో నేను చూపించినటువంటి మసాలా అండి ఇది. ఇది మసాలా మిక్సీలో వేసుకొని మీకు చక్కగా చూపిస్తున్నాను. అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాలు ఉండాలి అది ఫ్రై అవ్వటానికి. అలా వచ్చిన తర్వాత కలరు ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న liver వేసుకోవాలి. liver వేసుకొని ఇది కూడా ఒక పది నిమిషాల లోపే, ఎంతకంటే ఇది ఉడకబెట్టింది ఆల్రెడీగా, ఐదారు నిమిషాలు అయితే సరిపోతుంది. చక్కగా అట్ట కలిపి మనం మూత పెట్టుకుందామండి. తర్వాత రెండు నిమిషాలు మెంతికూర, ఇది రెండు నిమిషాలు అయితే సరిపోతుందండి, ఎక్కువ అక్కర్లేదు. మెంతికూర వేసుకుంటే మన శరీరానికి మంచిదని చేదు మీకు ఇలా చూపిస్తున్నాను. రెండు నిమిషాలు అయిపోయింది, చక్కగా మగ్గిపోయిందండి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు అలా మగ్గిన తర్వాత రెండు పచ్చిమిరకాయలు చీలికలు వేసుకొని కొంచెం పుదీనా వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇది కూడా మగ్గితే చాలా బాగుంటుందండి. దీనిలో మూత పెట్టుకుని చూసాం కదా, ఇప్పుడు నూనె కూడా కొంచెం పైకి వచ్చింది, అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఒక స్పూను గరం మసాలా, తర్వాత కొత్తిమీర ఇవన్నీ వేసుకొని చక్కగా ఇది కూడా రెండు నిమిషాలు ఉంచుకుందాం. ఇవన్నీ వేసుకొని రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఉంటే మనకి ఆ కర్రీలో పట్టి చక్కగా సువాసనగా ఆ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా బాగుంటాయండి. అందుకని మీకు ఇలాగనే చూపిస్తున్నాను. ఎటువంటి నీళ్ళు కానీ ఏమీ పోయలేదు, ఒక చుక్క కూడా. వీటితోనే సరిపోయింది. ఇప్పుడు అయిపోయి వచ్చిందండి. కొత్తగా చూసేవారు subscribe చేసుకోండి. Thank you.